ఎప్పుడెప్పుడా అని ఆశగా ఎదురు చూస్తున్న ఆంధ్రప్రదేశ్ కేబినెట్ విస్తరణ మొత్తానికి అమల్లోకి వస్తుంది. ఎవరి మంత్రి పదవి ఊడుతుందో మరెవరికి వరిస్తుందో అన్న టెన్షన్ ఇప్పుడు అందరిలోనూ ఏర్పడింది. కేబినెట్ విస్తరణకు రూపకల్పన ఇప్పటికే పూర్తయింది. అధికారిక ప్రకటనే మిగిలింది. కొన్ని ఊహించిన మార్పులైతే మరికొన్ని ఊహించనివి చోటు చేసుకుంటున్నాయి. కేబినెట్ విస్తరణకు సంబంధించిన సమాచారం ఇప్పుడు మీ ముందు ఉంచుతున్నాం. ఆంధ్రప్రదేశ్ హోంశాఖ నిమ్మకాయల చినరాజప్పను ఆ శాఖ నుంచి తప్పిస్తున్నారు. చాలా కాలం నుంచి హోంశాఖను రాజప్పను తప్పిస్తున్నారనే వార్తలు వస్తున్నా ఇప్పటి నేపథ్యం వేరు. ఈ శాఖ నుంచి రాజప్పను తప్పించి అతనికి కేవలం ఉప ముఖ్యమంత్రి పదవి పరిమితం చేస్తున్నారు. అయితే ఈ మార్పుకు కారణం ఆంధ్ర పన్నీర్ సెల్వంగా పేరున్న ఇతనికి రాబోయే కొద్ది కాలంలో తాత్కాలిక ముఖ్యమంత్రి బాధ్యతల్ని అప్పగించాల్సి రావడమే. సో రాజప్ప రానున్న రోజుల్లో తాత్కాలిక సీఎం అన్నమాట. ఇది కాకుండా రాజప్పకు తెలుగుదేశం పార్టీ బాధ్యతలను కూడా అప్పగిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక రాజప్ప నుంచి తప్పిస్తున్న పదవిని శ్రీకాకుళం జిల్లాకు చెందిన టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు, అదే వర్గానికి చెందిన కళా వెంకటరావుకు ఇవ్వనున్నారు. రాజప్పతో పోలిస్తే అంత మెతకగా ఉండని వెంకటరావు ఈ పదవికి వన్నె తెస్తారని ఆశిద్దాం. శ్రీకాకుళం జిల్లాకు చెందిన గ్రామీణ శాఖ మంత్రి మృణాళిని పదవి నుంచి తప్పిస్తున్నారు. తన శాఖ పనితీరులో కానీ ఇతర విషయాల్లో కానీ చంద్రబాబు ఆశించిన స్థాయిలో లేదన్నది ఓ కారణం. విజయనగరం జిల్లా నుంచి కొత్త మంత్రి వస్తున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచి టీడీపీ తీర్థం పుచ్చుకున్న సుజయ కృష్ణ రంగారావు మంత్రి పదవి వరించనుంది. విశాఖపట్నం జిల్లా నుంచి పెద్దగా మార్పులు లేవు. కానీ విద్యాశాఖ గంటా శ్రీనివాసరావుకు శాఖ మారుస్తున్నారు. విద్యాశాఖ నుంచి మార్చి మౌలిక వసతుల శాఖ ఇవ్వాల్సిందిగా గంటా కోరుతున్నారు. గంటా అడిగిన మేరకు శాఖ మారుస్తున్నా ఇటీవల జరిగిన 10th పరీక్షల లీకేజీ నేపథ్యంలో చర్యలు తీసుకున్నట్లుగా నమ్మించాలనేది ప్రభుత్వ ఆలోచన. కొత్తగా పాయకరావుపేట ఎమ్మెల్యే అనితకు మంత్రి పదవి ఇస్తున్నారు. రోజా విషయంలో చంద్రబాబు ఆశించిన దానికంటే ఎక్కువ స్థాయిలో పనిచేసినందువల్ల ఆమెకు ప్రతిఫలం దక్కుతుందన్నమాట. ఇక తూర్పుగోదావరి జిల్లా నుంచి రాజప్పను హోం నుంచి తప్పించి వైసీపీ నుంచి టీడీపీ తీర్థం పుచ్చుకున్న మరో సీనియర్ నేత జ్యోతుల నెహ్రూకు మొండి చేయ దక్కనుంది. మంత్రి పదవిపై ఆశపడి పార్టీ వదిలిన నెహ్రూకి నిరాశే ఎదురుకానుంది. తూర్పు నుంచి ఎవరినీ తప్పించడం లేదు కాబట్టి మరొకరికి అవకాశం రావడం లేదు. Cabinet విస్తరణలో తూర్పు నుంచి ఇప్పటికే బీసీ సామాజిక వర్గానికి చెందిన రెడ్డి సుబ్రహ్మణ్యానికి శాసనమండలి డిప్యూటీ ఇచ్చినందువల్ల ఈ జిల్లాలో మరొకరికి స్థానం లేదు. పశ్చిమ గోదావరి జిల్లా నుంచి మరొకరికి మంత్రి పదవి ఊడుతుంది. గనుల శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి పీతల సుజాతను తప్పించి ఆ స్థానంలో పోలవరం ఎమ్మెల్యే ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన మొడియం శ్రీనివాసరావుకు పదవి ఇవ్వనున్నారు. వాస్తవానికి 2014లో తొలిసారి మొడియం శ్రీనివాసరావుకు మంత్రి పదవి ఇవ్వాల్సి ఉన్నా చివరి నిమిషంలో మార్పు చోటు చేసుకుంది. మిత్రపక్షం బీజేపీ కోసం మొడియం శ్రీనివాసరావుకు పదవి ఇవ్వలేదు. ఇక కృష్ణా జిల్లాలో పెద్దగా మార్పులు లేవు, ఎవరినీ తొలగించడం లేదు. కొల్లు రవీంద్రకు శాఖ మార్చే అవకాశం మాత్రం ఉంది. గుంటూరు జిల్లా నుంచి వివాదాస్పద మంత్రి రావెల కిషోర్ బాబును తప్పిస్తున్నారు. రావెలను మంత్రి పదవి నుంచి తప్పిస్తున్నారన్న వార్తలు ఎప్పటి నుంచో వస్తున్నా ఇప్పటికీ అమలవుతుంది. ఇతని స్థానంలో కాంగ్రెస్ నుంచి టీడీపీలోకి చేరిన సీనియర్ మంత్రి, మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్కు మంత్రి పదవి దక్కుతోంది. వ్యవసాయ శాఖ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావుకు కూడా పదవి నుంచి తప్పించాలని తొలుత ఆలోచించారు. అయితే ఇప్పటికే ఇతనిపై అగ్రిగోల్డ్ వ్యవహారం ఉన్నందున ప్రభుత్వం రిస్క్ తీసుకోదలుచుకోలేదు. తప్పిస్తే బయటకు వచ్చి అగ్రిగోల్డ్ విషయంలో ఏమైనా అతిగా స్పందిస్తారనే భయం వల్ల బాబు ఈ నిర్ణయానికి తీసుకున్నట్లు తెలుస్తుంది. నెల్లూరు జిల్లా నుంచి కీలకమైన మార్పు చోటు చేసుకుంటుంది. ప్రభుత్వంలో కీలకంగా ఉన్న మంత్రి నారాయణరావుకు ప్రమోషన్ ఇస్తున్నారు. మంత్రి పదవి నుంచి తప్పించి అంతకంటే ఎక్కువ స్థాయి ఉన్న సిఆర్డీఏ చైర్మన్గా నియమిస్తున్నారు. కొత్త రాజధాని అమరావతి అభివృద్ధి విషయంలో నారాయణ సేవల్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవాలన్నది ప్రభుత్వ ఆలోచన. కర్నూలు జిల్లా నుంచి మాత్రం ఎప్పుడూ ఊహించినట్లుగానే దివంగత భూమా నాగిరెడ్డి కుమార్తె అఖిలప్రియకు మంత్రి పదవి ఇస్తున్నారు. వైసీపీ నుంచి తండ్రి కూతుళ్లు టీడీపీ తీర్థం పుచ్చుకోగానే మంత్రి పదవి కోసమే ఇదంతా అన్న వార్తలు వ్యాపించాయి. కొద్ది కాలానికే గుండెపోటుతో నాగిరెడ్డి మరణించడంతో ఇక కుమార్తె అఖిలప్రియకు పదవి ఇవ్వక తప్పదని పరిస్థితి ఏర్పడింది. ఇదే జిల్లాకు చెందిన ఉప ముఖ్యమంత్రి కేఈ కృష్ణమూర్తికి శాఖ మార్చనున్నారు. అన్నిటికంటే ముఖ్యమైనది చంద్రబాబు నాయుడు తనయుడు లోకేష్ మంత్రివర్గంలో చేర్చడానికి ఇతనికి ఎమ్మెల్సీగా ఎన్నిక చేశారు బాబు. పుత్రోత్సాహం కొద్దీ అనుకున్నట్లుగానే మంత్రి పదవి కన్ఫర్మ్ అయిపోయింది. సో పుత్రోత్సాహంతో ఒకరు ఆశించిన స్థాయిలో విరుచుకుపడిన దానిక ప్రతిఫలంగా మరొకరికి పదవులు దక్కుతుంటే పార్టీ తీర్థం పుచ్చుకున్నందుకు మరో ఇద్దరికి పదవులు వరిస్తున్నాయి. అదే సందర్భంలో మంత్రి పదవిపై ఆశపడి పార్టీ మారి ఎదురు దెబ్బలు తింటున్న jyothula nehru, jaleel khan వంటి నేతలకు మాత్రం ఇంకోసారి భంగపాటు తప్పడం లేదు. మీరు చూసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe News in World.